ఈ వంకాయ చాలా తక్కువ మంది వాడతారు. మీలో ఎంతమంది రీసెంట్గా ఈ వంకాయ వాడారో చెప్పండి. దీన్ని మ్యాక్సిమం వాడేది ఓన్లీ ఒక చారు చేసుకోవడానికి వాడతారు, వంకాయ చారు కాల్చి ఇంకే డిష్లు చేసుకోరు. కానీ దీంతోపాటు పప్పుకు వంచి పెట్టుకోవడానికి ఒక క్రేజీ డిష్ చేసుకోవచ్చు అనమాట. నార్త్ ఇండియాలో చాలా పాపులర్ అనమాట, క్రిస్పీ బైంగన్ అని చెప్పి చేస్తారు. ఈ వంకాయని రౌండ్ రౌండ్ స్లైసెస్లా కట్ చేసుకొని మంచి మసాలాతో కోట్ చేసి కాల్చుకుంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది, పప్పులో కదిరిపోతుంది. సో ఇవాళ మనము crispy baingan fry with dal tadka చూద్దాము. అది కూడా దాబా స్టైల్లో మంచి దాల్ తడకా చూద్దాము. రీసెంట్గా నేను ట్రావెల్ చేసినప్పుడు ఒక దాబాలో తిన్నా, అదిరిపోయింది. అది అన్ని రకాల పప్పులు కలిపి చేసాడు వాడు, దాన్ని అదిరిపోయింది. సో మనం ఇంట్లో ఈజీగా టేస్టీగా దాల్ ఫ్రై ఎలా చేసుకోవాలి అది కూడా దాబా స్టైల్లో చూద్దాం. సో ఈ రెండు కాంబినేషన్ అదిరిపోతాయి అనమాట. మంచిగా వంకాయ పెట్టుకొని ఆ పప్పన్నంలో కలుపుకుంటే చాలా క్రేజీగా ఉండిద్ది. సో ఫస్ట్ వంకాయని కట్ చేసుకొని మ్యారినేట్ చేసుకుందాము, తర్వాత దాల్ ఫ్రై చేసుకుందాము. ఈ వంకాయలు చాలా తక్కువగా దొరుకుతాయి మార్కెట్లో, ఫార్టీ ఫిఫ్టీ రూపీస్కే మీకు కేజీ దొరుకుతుంది. సో ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నాం అనుకోండి, రెండు మూడు పీసులు ఈజీగా వస్తాయి. సో దీన్ని ఎలా కట్ చేసుకోవాలంటే ముందుగా దీని తలకాయ భాగం తీసేయండి. నేను మంచి లేతడి వంకాయ తెచ్చుకున్నాను. దీన్ని చూడండి, ఈ మాత్రం థిక్నెస్, ఈ థిక్నెస్లో కట్ చేసుకోండి. అప్రాక్సిమేట్గా ఒక సెంటీమీటర్ అనుకోండి. ఇలా రౌండ్స్ కట్ చేసేసుకోండి అన్నిటిని. ఇలా కట్ చేసుకున్న వంకాయలు అన్నింటినీ ఒక బౌల్లో పెట్టేసేయండి. దీనిపైన లైట్గా ఉప్పు చల్లేసేయండి. అలానే నిమ్మకాయ. ఈ రెండు చల్లడం వల్ల ఇవి నల్లగా అవ్వకుండా ఉంటాయి, అంటే ఆక్సిడేషన్ అవ్వకుండా ఉండిద్ది. సో సాల్ట్ అండ్ లైమ్ పెట్టేసుకోండి. రెండు పక్కల తిప్పి కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసంతో కోట్ చేసేయండి. ఇలా చక్కగా ప్రతి పీస్కి నిమ్మకాయని ఉప్పుని పట్టించేయండి. ఇప్పుడు వీటన్నిటిని పక్క జరిపేసి ఒక స్పెషల్ మ్యారినేషన్ చేసుకుందాము. ఇదే బౌల్లో ఒక హాఫ్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు జీలకర్ర పొడి, ఒక పావు చెంచా గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, అలానే ఒక స్పూన్ బియ్యం పిండి. ఉప్పు మనం ఆల్రెడీ వంకాయలకు పూసాము, సో జాగ్రత్తగా వేసుకోండి. దీంట్లో కొంచెం ఉప్పు వేసేసి దీన్ని మంచిగా కలిపేయండి. ఈ మసాలాలో కొంచెం నీళ్ళు పోసుకోండి, చాలా కొన్ని. ఇలా నీళ్లు పోసేసి దీన్ని ఒక పేస్ట్లా చేయండి. చూడండి, ఒక మంచి ఫిష్ మ్యారినేషన్ ఎలా చేసుకుంటామో ఎగ్జాక్ట్గా అలానే ఉండాలి. మనకు కొంచెం బియ్యం పిండి వేయడం వల్ల ఈ ముక్కలకి మంచిగా పట్టుకునిద్ది. సో ఇప్పుడు ఒక్కో ముక్క తీసుకొని ఈ మసాలా రుద్దేయండి. ప్రతి పీస్కి రెండు పక్కల మసాలా పెట్టేయండి. మసాలా బ్యూటిఫుల్గా కోట్ చేసుకున్నాము. దీన్ని ఒక పదిహేను నిమిషాలు రెస్ట్ ఇచ్చామనుకోండి, ఆ సాల్ట్ లోపలికి వెళ్ళి ఆ మసాలా అన్నీ లోపలికి దిగుతాయి అనమాట వంకాయలోకి. నేను ఇక్కడ పప్పు ముందుగానే ఉడికిచ్చేసి పెట్టాను. పప్పు ఉడికించినప్పుడు ఇంకో కంపల్సరీగా వేయండి, బ్యూటిఫుల్ టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు మనం దాల్ తడకా చేసుకుందాం. దాబా స్టైల్ అన్నా కాబట్టి దాబాల్లో వాళ్ళు ఇలాంటి ప్యాన్లో చేస్తారు. సో నేను కూడా ఇలాంటి ప్యాన్లో చేస్తున్నా. మీరు మామూలు గిన్నెలో చేసుకున్న టేస్ట్ వస్తుంది, సో కంగారు పడకండి. ఈ ప్యాన్లో ముందుగా ఆయిల్, ఆయిల్లో ఆవాలు, ఎండుమిరపకాయలు, ఈ రెండింటితో స్టార్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ ఎప్పుడైనా ఇవి చక్కగా వేగాలి, ఆవాలు ఎండుమిరపకాయలు. చూడండి, ఆవాలు ఇలా చిటపట్లాడాలి. అప్పుడే దీంట్లో జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు. దాబాల్లో వెల్లుల్లి చాలా ఎక్కువ వాడతారు. సో మీకు ఆ బ్యూటిఫుల్ దాబా స్టైల్ టేస్ట్ రావాలి అంటే కంపల్సరీగా కొన్ని వెల్లుల్లి వేసుకోండి. ఇలా బ్రౌన్ అవ్వాలి కానీ మాడకూడదు. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేసి కొంచెం ఉప్పు వేయండి. ఈ ఉల్లిపాయలు లైట్గా స్వెట్ అయిన తర్వాత దీంట్లో చిటికెడు పసుపు, పప్పు ఉడికించినప్పుడు ఆల్రెడీ వేసాను కానీ మరి కొంచెం ఇప్పుడు వేసుకుందాం. అలానే దీంట్లో రెండు టొమాటోలు, టొమాటోలు లైట్గా మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం కారం, చాలా కొంచెం వేయండి, దాబాల్లో కంపల్సరీగా వేస్తారు కొంచెం కారం. కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే ఇంకా బెస్ట్ అనమాట. టొమాటోలు మగ్గిన తర్వాత దీంట్లో ఉడికించుకున్న కందిపప్పు, పప్పు వేసిన తర్వాత దీన్ని మంచిగా కలిసి ఉడకనివ్వండి. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోండి ఒకసారి, ఉప్పు ఇంకా పడుతుంది. సో చివరిలో ఉప్పు ఎప్పుడైనా అడ్జస్ట్ చేసుకోండి, స్టార్టింగ్లోనే ఉప్పు ఎక్కువ వేస్తే తర్వాత బ్యాలెన్స్ చేయడం కష్టమవుతుంది. ఇలా పప్పు మంచిగా ఉడుకుతున్న తర్వాత చివరిలో కొత్తిమీర వేసి డిష్ని ఫినిష్ చేసుకోవడమే. చూసారుగా చాలా సింపుల్గా తయారైపోతుంది మన dhaba style dal fry. మన దాల్ ఫ్రై రెడీ అయిపోయింది, సర్వ్ చేసుకోవడమే. వంకాయ ముక్కలు మంచిగా మ్యారినేట్ అవుతున్నాయి కదా. ఇప్పుడు దీని కోటింగ్ కోసం బొంబాయి రవ్వ తీసుకోండి. దీంట్లో మన వంకాయ ముక్క వేసి రెండు పక్కల మంచిగా కోట్ చేయండి. ఇంతే అండి, లైట్ కోటింగ్ ఉండాలి, మరీ ఎక్కువ నొక్కకండి, నొక్కితే మొత్తానికే ఊడిపోతుంది. సో ఈ విధంగా ముక్కలన్నిటికీ లైట్గా కోట్ చేయండి. ఈ ముక్కల్ని మనం షాలో ఫ్రై చేసుకోవాలి. సో షాలో ఫ్రై అంటే తెలుసు కదా, మరీ డీప్ ఫ్రై లాగా కాదు కానీ కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా నూనె వేసేసి మన వంకాయ ముక్కలు పెట్టేయండి. ఇలా ముక్కలు పెట్టేసి వీటిని each side two to three minutes cook చేసుకోండి. మనం షాలో ఫ్రై చేసుకుంటున్నాము, సో ఇనఫ్ ఆయిల్ ఉండిద్ది, కింద మాడిపోకుండా అంటుకోకుండా ఉండిద్ది. మీరు ఏగానే తిప్పడానికి ట్రై చేశారనుకోండి, ఆ సూజి ఆ రవ్వ ఏదైతే మనం అంటించామో ముక్కలకి అది ఊడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉండిద్ది. సో దాన్ని వదిలేసి ఒక రెండు నిమిషాల పాటు లైట్గా ఫ్రై అయింది అనుకోండి, ఫ్రై అయ్యే దానికి గట్టిదనం వస్తుంది. ఆ టెక్స్చర్ వచ్చిన తర్వాత మనం తిప్పామనుకోండి, అప్పుడు మనకు రవ్వ అనేది ఊడకుండా ఉండిద్ది. సో ఏగానే కలపడానికి ట్రై చేయకండి, ఒక రెండు నిమిషాలు పేషెన్స్గా వెయిట్ చేయండి. అది అయిన తర్వాత తిప్పుకుందాం. స్లోగా మరో పక్క తిప్పి కుక్ చేసుకోండి. తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పండి. మళ్ళీ చాలామంది గోవా ట్రావెల్ చేసినప్పుడు ఒక పాపులర్ ఫిష్ తిని ఉంటారు, రవా ఫిష్ ఫ్రై అని చెప్పి. మన మామూలు ఫిష్ని రవ్వతో కోట్ చేసి మంచిగా కుక్ చేస్తారు. ఇది కొంకన్ ఆ ప్రాంతంలో గోవాలో చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇలా రవ్వ కోట్ చేయడం వల్ల మంచి బయట ఉండిద్ది అనమాట. మన సాఫ్ట్ వంకాయలకి మంచిగా క్రిస్పీగా రవ్వతో కోటింగ్ ఇచ్చారనుకోండి, పప్పులో అంచు పెట్టుకొని తినడానికి క్రేజీగా ఉండిద్ది. ఇది పప్పే కాదు, చాలా కూరల్లో బాగుండిద్ది. నార్త్లో చాలా ఎక్కువగా తింటారు, మనం కూడా తప్పకుండా ట్రై చేయాలి. అందుకని మీకు ఈ రెసిపీ చూపిస్తున్నాం. సో ఈసారి వంకాయలు కనపడితే కంపల్సరీగా మార్కెట్కి వెళ్ళి కొనుక్కొచ్చి ట్రై చేయండి. వీటిని రెండో పక్కన కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కుక్ చేసుకోండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. సర్వ్ చేసుకునే ముందు కొంచెం నెయ్యి వేసుకోండి, అదిరిపోతుంది దీని టేస్ట్. మన క్రంచీ క్రంచీ vankaya fry. ఈ వంకాయలు వేడి వేడిగా తినేయాలి. అక్కడ ఇంకో బ్యాచ్ ఫ్రై అవుతుంది. ఈ వంకాయ ముక్క లిటరల్గా ఫిష్ లాగే ఉండేది. మీరు ఎన్నో విధాల వంకాయలు తిని ఉంటారు, కానీ ఇలా మాత్రం ట్రై చేసి ఉంటారు. ట్రై చేస్తే మాత్రం కింద కామెంట్స్ తప్పకుండా చెప్పండి, చాలా టేస్టీగా ఉండిద్ది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ సింపుల్ దాల్ ఫ్రైతో పాటు ఇలా కాంబినేషన్లో వడ్డించండి. వెజిటేరియన్ అనగానే మళ్ళీ చాలామందికి అబ్బా వెజ్ అని చెప్పి అంత ఇష్టంగా తినం. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో వడ్డిస్తే చాలా టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ సింపుల్ దాల్ ఫ్రైతో పాటు ఈ క్రిస్పీ బైంగన్ ఫ్రై ట్రై చేయండి, అదిరిపోతుంది.